Hello అండి, welcome to my channel. నా పేరు రాహుల్. నా ఛానల్ పేరు తెలుగు సైబర్ సెక్యూరిటీ. ఇది నా ఫస్ట్ వీడియో నా ఛానల్లో. ఈ ఛానల్ పెట్టడానికి మెయిన్ రీజన్ వచ్చేసి సైబర్ సెక్యూరిటీ గురించి అవేర్నెస్ తీసుకురావడానికండి. అండ్ మన తెలుగులో ఛానల్స్ ఉన్నాయి, but most of them are like focus on application security and general ethical hacking, వాటిపైన వీడియోస్ ఉన్నాయి. బట్ సైబర్ సెక్యూరిటీలో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టూల్స్ అవసరం ఉంటాయండి. హార్డ్వేర్ ఎక్విప్మెంట్ టెస్ట్ చేయడానికి అవన్నిటికీ, వైఫై టెస్ట్ చేయడానికి బ్లూటూత్స్, లేకపోతే RFID, sub giga hertz, చాలా ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టూల్స్ ఉంటాయి. సో ఇవన్నీ నా కలెక్షన్ ఇప్పటివరకు నేను త్రూ అవుట్ my security కెరియర్లో నేను అన్నీ యూజ్ చేసినవి. సో ఇవన్నీ కవర్ చేస్తూ వీడియోస్ చేద్దామని చెప్పి నా ఐడియా అండి. ఇవన్నీ WiFi related devices. So WiFi Pineapple Hak-Fi shop నుంచి WiFi Pineapple Nano, just TP Link routers, ఇది normal external router SIM card వేసుకొని యూజ్ చేసుకోవడానికి, ఇది ఊబర్ టూత్ 1 బ్లూటూత్ టెస్ట్ చేసుకోవడానికి, రాస్బెర్రీ పై, ఫ్లిప్పర్ జీరో, ఇది చాలా చూసుంటారు ఇప్పటికీ వేరే వీడియోస్ దానిలో. ఇది దాని అడిషనల్ మాడ్యూల్ అండి, ఇది BFFB board అంటారు. సో ఇది దీనికి అటాచ్ అవుతుంది. సో ఇలా చాలా different types of hardware tools మనం యూజ్ చేసుకోవాల్సి వస్తుంది సెక్యూరిటీ టెస్టింగ్ అప్పుడు. సో ఈ ఛానల్లో నేను ఇవన్నీ ఈచ్ అండ్ ఎవ్రీ డివైస్ ఎలా యూజ్ చేస్తారో, దానివల్ల యూజ్ కేసెస్ ఏంటి, మనకి ఎలా యూజ్ అవుతుంది డైలీ పెన్ టెస్టింగ్కి కానీ, లేకపోతే ఎవరైనా హార్డ్వేర్ సెక్యూరిటీలో ఇంట్రెస్ట్ ఉంటే అడ్వాన్స్ లెవెల్ ఆఫ్ టెస్టింగ్ ఎలా చేయాల్సి వస్తుందో, సో అవన్నీ మనకి ఇవన్నీ ఈ డివైసెస్ యూజ్ చేసి ఎలా చేయాలో చూపిస్తానండి. So please support my channel. Channel name Telugu cyber security. ఇవన్నీ డివైసెస్ అన్నిటికీ ఈచ్ అండ్ ఎవ్రీ డివైస్ ఎలా యూజ్ చేస్తారో, దానివల్ల మనకి నెక్స్ట్ ఇంకేం చేయొచ్చు, ఎలా ఏ టైప్ ఆఫ్ టెస్టింగ్ చేయొచ్చు అని నేను ఈ వీడియోస్లో చూపిస్తానండి, నేను ఛానల్లో పెడతాను. Please subscribe to my channel, like, share and comment చేయండి. ఏ డివైసెస్ మీకు ఇంకేమైనా ఇంట్రెస్ట్ ఉంటే. నా దగ్గర ఇంకా వేరే టూల్స్ కూడా ఉన్నాయి, అన్నీ బయట పెట్టలేదు, but I keep doing videos. Okay, thank you.